హైదరాబాద్ పాత బస్తీలోని మౌలాకా జిల్లా యాకుత్పుర ప్రాంతంలో అధికారుల నిర్లక్ష్యం కారణంగా పెను ప్రమాదం తప్పింది. స్కూల్కు వెళ్తున్న ఆరేళ్ల చిన్నారి ఓపెన్ మ్యాన్ హోల్లో పడిపోయింది. సకాలంలో ఆమె తల్లి, స్థానికులు స్పందించడంతో చిన్నారి సురక్షితంగా బయటపడింది. ఈరోజు ఉదయం ఆ చిన్నారి స్కూల్కు వెళ్తూ ఉండగా కప్పి ఉంచని మ్యాన్ హోల్లో పొరపాటున పడిపోయింది. అది గమనించిన ఆమె తల్లి చుట్టుపక్కల స్థానికుల సహాయంతో వెంటనే చిన్నారిని బయటకు తీశారు. చిన్నారికి ఎటువంటి తీవ్ర గాయాలు కాలేదని వైద్యులు నిర్ధారించారు. ఈ ఘటనతో స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మ్యాన్ హోల్ను తెరిచి ఉంచిన సిబ్బంది మరియు అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని వారు మండిపడ్డారు.